ఈ వీడియో వచ్చేసి కేవలం పెద్దవాళ్ళకి మాత్రమే, చిన్నపిల్లలకి అస్సలు కాదు. అండ్ ఇది జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసమే. ఒకప్పుడు ఈ వియత్నాం వార్ జరుగుతున్నప్పుడు అమెరికన్ మిలిటరీ వాళ్ళు ఉంటారు కదా మా యుఎస్ మిలిటరీ వాళ్ళంతా, వాళ్ళందరూ ఈ థాయిలాండ్ లోనే బేస్ క్యాంప్ పెట్టుకున్నారు అనమాట. అక్కడి నుంచే బేస్ ఆపరేషన్స్ అన్ని జరిగాయి, వాళ్ళ మిలిటరీ ఆపరేషన్స్ అన్ని. వాళ్ళ యుఎస్ ఫ్లీట్ అంటే ఎయిర్ ఫోర్స్ కూడా అక్కడి నుంచే వెళ్ళాయి, థాయిలాండ్ నుంచి. అప్పుడు మొత్తం దాదాపుగా యాభై వేల అమెరికన్స్ చచ్చిపోయారు. సరే, మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు ఈ అమెరికన్స్ కి రిలాక్సేషన్ టైం కోసం వాళ్ళు థాయిలాండ్ వాళ్ళు ప్రొవైడ్ చేసిన ఒకే ఒక మెథడ్ ఏంటంటే ఈ బాడీలు ఒత్తడం. దాని పేరే బ్యాటింగ్. ఇది కథ. బ్యాటింగ్ ఇక్కడి నుంచే ఉద్భవించింది అనమాట. సో ఇప్పుడు థాయిలాండ్ లో బ్యాటింగ్లు ఎంత? బ్యాటింగ్ లో వచ్చేసి మన కరెన్సీలో రెండు వేల ఐదు వందల రూపాయలు పడుతుంది మావా. రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల రూపాయల వరకు పడుతుంది. ఇక మీరు అది కొంచెం మాట్లాడుకుంటే రెండు వేల రూపాయలు అయిపోద్ది. రెండు వేల మీకు మసాజ్ తో పాటు కావాలనుకుంటే రెండు వేల ఐదు వందలు మూడు వేల రూపాయలు పడుతుంది. మసాజ్ వద్దు నాకు డైరెక్ట్ బ్యాటింగే కావాలి అనుకుంటే మాత్రం రెండు వేలు. ఇంకా దాని మీద మీకు ఎక్స్ట్రా కోరికలు అంటే కాంబోలు కూడా తీసుకోవచ్చు. మీరు ఇద్దరితో ఒకేసారి బ్యాటింగ్లు మసాజ్ చేయించుకోవచ్చు, ముగ్గురితో చేయించుకోవచ్చు. మీరు అసలు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒకేసారి నీ మీద దూకు అన్న దూకుతారు, నీ దగ్గర అన్ని పైసలు ఉండాలి. కానీ ఫస్ట్ మీకు ఎక్కడెక్కడ బ్యాటింగ్లు జరుగుతాయో నేను చెప్తా మామా. మీకు బ్యాంకాక్ లో ఖౌసాన్ రోడ్డు, సోయి కౌబాయ్, నానా ప్లాజా, సుకుమ్విట్ లెవెన్, ఇవి కాకుండా ఇంకా థర్మే కెఫే అని ఉంటది మామ. సో ఏంటంటే ఇప్పుడు ఈ ప్లేసెస్ గురించి చెప్తా నేను. ఫస్ట్ మీకు Khaosan road, Soi Cowboy, Sukhumvit eleven, ఈ ఇవేంటంటే మొత్తం స్ట్రీట్స్ అనమాట. ఈ స్ట్రీట్స్ నిండా లైన్ గా మొత్తం పోర్లే ఉంటారు, బార్లు పోర్లు, బార్లు పోర్లు. మీరు ఏ బార్ కంటే ఆ బార్ పోయి మీరు వాళ్ళని మాట్లాడుకోవచ్చు, మీరు ఇక వాళ్ళని తెచ్చుకోవచ్చు. లేదంటే వాళ్ళకి అక్కడనే రూమ్స్ ఉంటే మీరు అక్కడనే మాట్లాడుకొని అక్కడే ఇది చేసుకోవచ్చు, బ్యాటింగ్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ వాళ్ళని మీ మీ హోటల్ కి తీసుకోవాలనుకో, అందరు వస్తారో రారో కూడా అది వాళ్ళ ఇష్టం. ఒకవేళ మీరు వాళ్ళు తీసుకెళ్ళాలి అనుకుంటే బార్ ఫైన్ అని ఉంటది, అంటే అదొక ఐదు వందల రూపాయల నుంచి ఆరు వందల రూపాయలు ఉంటది. అది ఆ బార్ వాడికి కట్టేసి కట్టేస్తే వాడు సర్లేక తీసుకుపో అంటారు. అప్పుడు మీరు తనతో బయటకు వెళ్ళొచ్చు, ఆ అమ్మాయిని బయటకు తీసుకెళ్ళొచ్చు మీతో పాటు. వద్దు నాకు అమ్మాయిలు వద్దు, ఓన్లీ నాకు లేడీ బాయ్సే కావాలి, మీకు ఇదో ఫ్యాంటసీ ఉంది, నాకు లేడీ బాయ్స్ తోనే బ్యాటింగ్ చేయాలంది, నాకు లేడీ బాయ్స్ తోనే మసాజ్ చేయించుకోవాలి అనుకుంటే వాళ్ళ వాళ్ళు కూడా అక్కడనే ఉంటారు. ఓకేనా? వీళ్ళు సపరేట్ గా వాళ్ళు సపరేట్ గా ఉంటున్నారు. ఇదివరకు ఏంటంటే మొత్తం ఆల్ మిక్చర్ వెజిటేబుల్ లాగా ఉండేది, ఇప్పుడు అట్లా కాదు, సపరేట్ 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 అనమాట. ఓకేనా? మగవాళ్ళు, అమ్మాయిలు, అటు ఇటు కాని వాళ్ళు. ఓకే, ఈ ముగ్గురులో నువ్వు ఎవరితోనే బ్యాటింగ్ చేసుకోవచ్చు. ఓకే, మగోళ్ళు కూడా ఉంటారు. ఈ బ్యాంకాక్ లో నానా ప్లాజా అని ఉంటది మామ. ఈ నానా ప్లాజా ఏంటంటే అదొక త్రీ స్టోరీ బిల్డింగ్, మూడు ఫ్లోర్లు నాలుగు ఫ్లోర్లు ఉంటది. అక్కడికి ఫోన్లు ఎలో చేయరు. ఓకే, మీరు అక్కడ దాని పక్కనే హాస్టల్ హాస్టల్స్ చాలా ఉంటాయి. మీరు అక్కడనే తీసుకునే తీసుకుంటే మీకు బెనిఫిట్ ఏంటంటే దాని పక్కనే సోయి కౌబాయ్ కూడా ఉంటది. సో మీరు నడుచుకుంటా ఈజీ అయిపోద్ది మీకు, ట్రాన్స్పోర్ట్ కూడా పెద్ద గోల ఉండదు, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. సో మీరు ఎప్పుడైనా కూడా ఒక హోటల్ బుక్ చేసుకుంటే నానా ప్లాజా పక్కన చేసుకోండి బ్యాంకాక్ లో. నానా ప్లాజాకి పోయిన తర్వాత ఏంటంటే అక్కడ మీరు దయచేసి ఫోన్లు తీయకండి. మీరు ఫోన్లు తీసి కెమెరాలు తీసి సెల్ఫీ తీసుకుంటా లేకపోతే వీడియోలు తీస్తా అంటే కుదరదు, చెక్కుతారు, గట్టి చెక్కుతారు. అంటే మొత్తం మూడు ఫ్లోర్లు ఉంటాయి, మూడు నాలుగు ఫ్లోర్లు ఉంటాయి. ఈ ఫ్లోర్ల నిండా కూర్చుంటారు, ఇక మా చుట్టూ కూర్చుంటారు అమ్మాయిలు. ఓకే, కూర్చున్న తర్వాత మీరేం చేయాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇట్లా నాకు నువ్వు నచ్చినావు, నీతో ఇట్లా అనుకుంటున్నా అంటే వాళ్ళే నీకు రూమ్ ఇది ఉంటది, రూమ్ చార్జెస్ ఏమి ఉండవు, అందులోనే మిక్స్ చెప్తారు వాళ్ళ రేటు. కాకపోతే అక్కడ కొంచెం ఎక్కువ రేట్లు ఉంటాయి. ఇలాంటి ప్లేసే దాని పక్కనే కొంచెం దూరంలో థర్మే కెఫే అని ఉంటది మా. ఈ థర్మే కెఫేలో కూడా ఫోన్ ఎలో చేయరు. కానీ ఈ థర్మే కెఫే లోపల ఎట్లా ఉంటది అంటే మొత్తం ఒక అండర్ గ్రౌండ్ లా ఉంటది అనమాట. ఈ అండర్ గ్రౌండ్ లో అంటే ఒక సెల్లార్ లా ఉంటది. లోపలి పోగానే మొత్తం చీమలు, పుట్టలోంచి చీమలు ఉన్నట్టు మొత్తం ఉంటారు. అసలు నువ్వు మొత్తం అంతా చూసుకొని ఎవర్రా వీళ్ళంతా అనిపిస్తుంది. మొత్తం మందలు మందలు కూర్చుంటారు. నీకు అందులో కూర్చొని సెలెక్ట్ చేసుకునేసరికి నీకు చాలా టైం పడుతుంది. ప్లస్ ఏంటంటే నువ్వు అందులో కూర్చొని అక్కడ ఎక్కువసేపు కూర్చోవాలి అనుకుంటే కొంచెం బిల్లింగ్ చేయాలి. అంటే కోకా కోలా తీసుకోవడం, వాటర్ బాటిల్ తీసుకోవడం. నా కోకా కోలా వచ్చేసి అక్కడ ఒక వంద రూపాయలు ఉంటది. ఓకే, నువ్వు తీసుకోవాలి, ఏదో ఒకటి తీసుకుంటేనే అక్కడ నువ్వు కూర్చొని వాళ్ళని సెలెక్ట్ చేసుకోగలుగుతావు. సెలెక్ట్ చేసుకుంటే అక్కడ వాళ్ళ ప్లేస్ ఇది చేస్తారు, నువ్వు మాట్లాడుకోవాలి. నీకు ఇష్టమైన రేటు మూడు వేల నుంచి నాలుగు వేలు ఉంటారు, కొంచెం ఎక్కువ రేట్లు ఉంటాయి అక్కడ. మూడు వేల నుంచి నాలుగు వేలు ఉంటారు, కానీ చాలా బాగుంటారు. అందులో నువ్వు సెలెక్ట్ చేసుకొని ఇంకా నీ ఇష్టం, నువ్వు బ్యాటింగ్ చేయించుకుంటావు, మసాజ్ చేయించుకుంటావు, లేకపోతే ఒట్టిగా చూసి సప్పట్లు కొట్టుకుంటావు, అది నీ ఇష్టం. ఇంకా బ్యాంకాక్ లో వచ్చేసి ఇంకోటి ఖౌసాన్ రోడ్. ఖౌసాన్ రోడ్ లో ఏంటంటే మొత్తం బార్లు ఉంటాయి. అక్కడ లేడీ బాయ్స్ కూడా డాన్స్ వేస్తుంటారు బార్ల ముందు. మీకు రూపాయి ఖర్చు ఉండదు, మిమ్మల్ని ఎవరు కూడా డాన్స్ వేయడానికి అడగరు, ఎవరు కూడా ఆపరు. ఓకేనా, మీరు కూర్చోవచ్చు, కూర్చొని అట్లా ఇట్లా చూడొచ్చు. ఓకే, రైట్ బాగున్నాయి. ఖౌసాన్ రోడ్ లో మీకు బియర్లు మందు కూడా చాలా తక్కువలో ఉంటది అనమాట. మీరు అక్కడనే తినొచ్చు, ఫుడ్ కూడా చాలా తక్కువ ఉంటది. ప్లస్ ఇక్కడ మసాలాలు కూడా ఉంటాయి. ఖౌసాన్ రోడ్, సుకుమ్విట్ లెవెన్ అట్లా. ఈ సుకుమ్విట్ అనేది ఏంటంటే మీరు అక్కడ థాయిలాండ్ వెళ్ళిన తర్వాత గూగుల్లో కొడితే పక్కన నియర్ బై స్ట్రీట్స్ అని వస్తాయి అనమాట, సుకుమ్విట్. ఓకే, ఈ సుకుమ్విట్ లో మొత్తం రోడ్స్ చాలా ఉంటాయి. Road eleven, road twelve, road four. ఈ రోడ్ లెవెన్ వచ్చేసి చాలా ఫేమస్ అనమాట, చాలా బాగుంటుంది. సేమ్ మళ్ళా ఇంతే ఈ స్ట్రీట్స్ అనమాట. ఓకే, మీకు ఇక బ్యాంకాక్ లో అయితే ఈ ప్లేసెస్ లో మీకు మొత్తం బ్యాటింగ్ జరుగుతాయి. మంచి మంచి వాళ్ళు అయితే మాత్రం మీకు పక్కా ఈ సోయి కౌబాయ్ లో ఉంటారు. సోయి కౌబాయ్ ఈ బార్లలో ఉండేటోళ్ళందరికీ ఏంటంటే ముందు వీళ్ళందరికీ హెల్త్ టెస్ట్ చేస్తారు.
వీళ్ళని ఎట్లా పడితే అట్లా తీసుకొచ్చుకొని పెట్టుకోరు. వీళ్ళకి పక్కా హెల్త్ టెస్ట్ చేసి వాళ్ళ సర్టిఫికెట్లు ఉంటాయి కదా, వీళ్ళకి ఏ రోగాలు లేవు అని పక్కా ప్రూవ్ అయితేనే వాళ్ళ బార్లోకి వాళ్ళు ఎలో చేసుకోవాలి. ఓకే, వీళ్ళకు ఏమైనా రోగం ఉండి ఆ తర్వాత వీళ్ళతో త్రూ ఎవరికైనా వచ్చి లేకపోతే వాడేదైనా కంప్లైంట్ ఇచ్చి దీని రోగం ఉందంట ఇది నాకు చెప్పిందని కంప్లైంట్ ఇస్తే లాస్ట్ కి బార్ను కూడా క్లోజ్ చేయగలుగుతారు పోలీసు వాళ్ళు. సో ఏం చేస్తారంటే వీళ్ళు పక్కా హెల్త్ మంచిగా ఉన్న వాళ్ళనే చెక్ చేసి మరీ తీసుకొస్తారు. ఓకే, ఇక తర్వాత ఫారిన్ వాడే వచ్చి మరి వీళ్ళు ఏమన్నా అటు ఇటు అయిపోయి ఏమన్నా హెల్మెట్ లేకుండా ఏమైనా బ్యాటింగ్ చేసుకొని ప్రికాషనరీ మెజర్స్ లేకుండా బ్యాటింగ్ చేసుకుంటే మాత్రం వాళ్ళకి ఏమైనా వచ్చినాయి అనుకో, ఆ తర్వాత నువ్వు నువ్వు కూడా ఏం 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 హెల్మెట్స్ యూజ్ చేయకుండా చేసినావు అనుకో నీకు వస్తాయి అనమాట. సో అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా, వాళ్ళకున్నా లేకపోయినా రోగాలు నువ్వు సేఫ్టీ మెజర్స్ అనేవి పక్కా వాడాలి. ఒకవేళ మీకు ఏమన్నా ఆ టైంలో అంటే కొంచెం ప్యానిక్ అయిపోయి కొంచెం భయం భయంగా ఉండటం వల్ల మీకు <clears throat> జాయ్ అని జరగకపోవచ్చు. ఓకే, అందుకోసం మీరు అక్కడ మెడికల్ షాప్స్ కూడా ఉంటాయి, మెడిసిన్స్ వాళ్ళు ఇస్తారనమాట. ఓకే, దాని త్రూ మళ్ళా మీరు ఇంకా దున్నుడే. పటాయా మామ, పటాయాలో ఏంటంటే సోయి సిక్స్ సోయి సిక్స్ అనేది ఏంటంటే ఈ వరల్డ్ లోనే one of the beautiful walking streets అది సోయి సిక్స్ అనేది. ఓకే, ఇది దగ్గర దగ్గర ఒక అర కిలోమీటర్ ఉంటుంది పొడుగు. మొత్తం అమ్మాయిలే ఉంటారు, లేడీ బాయ్స్ అనే వాళ్ళే ఉండరు సోయి సిక్స్ లో. ఓకే, లేడీ బాయ్స్ అనే వాళ్ళే ఉండరు. సోయి సిక్స్ మొత్తం అమ్మాయిలు ఉంటారు. వాళ్ళు కూడా హెల్త్ చెకప్ మంచిగా అసలు చాలా బాగుంటారు. మీకు అందులో ఎవరు నచ్చుతారో ఎవరు నచ్చరో ఇక అది అది మీరు చూస్ చేసుకోండి. అండ్ వాళ్ళందరూ కొంచెం ఇండియన్స్ అంటే కొంచెం ఇంట్రెస్ట్ తక్కువ చూపిస్తారు ఆబ్వియస్ గా, కొంచెం కాదు చాలా ఇంట్రెస్ట్ తక్కువ చూపిస్తారు. ఎందుకంటే నువ్వు ఎంత బాగున్నా కూడా ఇండియాలో, నేను ఫస్ట్ అనుకున్నా నా బేకు మొహం చూసి వీళ్ళు రావట్లేదేమో, నాది కొంచెం నేపాల్ మొహం కదా, సో మరి చూసి రావట్లేదేమో, మనం నచ్చలేదేమో అనుకున్నా. కానీ కాదు, బేసిక్ గా నేను నార్త్ ఇండియన్స్ కొడుకులు బాగుంటారు కదా, మంచి హైట్ పర్సనాలిటీ అయినా కూడా వాళ్ళని కూడా పెద్ద పిలవరు, వాళ్ళని కూడా దేకరు. ఎందుకంటే అమెరికన్స్, రష్యన్స్, యూరోపియన్స్ కి ఇచ్చిన గౌరవం మనకి ఇయ్యరు అనమాట. ఆబ్వియస్ గా మనం ఎక్కువ డబ్బులు పెట్టము అని వాళ్ళ ఫీలింగ్. బేసిక్ ఏంటంటే మన రూపాయి వాల్యూ తక్కువ కాబట్టి వాళ్ళకి తెలియట్లేదు. వా అమెరికన్స్ గా అంత ఇది ఉండి కూడా వాళ్ళు తక్కువ ఖర్చు పెడతారు, డాలర్ వాల్యూ అంత ఉండి కూడా ఇంత తక్కువ ఖర్చు పెడతారు వాళ్ళు. ఇంకా చెప్పాలంటే ఓ బ్యాటింగ్ చేయాల్సిన అవసరం లేదు, మసాజ్ చేయాల్సిన అవసరం లేదు. కానీ మీరు ఒకసారి అట్లా నడుస్తూ ఉంటే ఏదో స్వర్గంలో ఇదేంది రంభా ఊర్వశి మేనకలతో ఇట్లా డాన్స్ వేసుకుంటూ నడుస్తున్న ఫీలింగ్ వస్తుంది. చాలా బాగుంటది మా ఎక్స్పీరియన్స్ మాత్రం. Okay, next beach roads. Thailand లో బీచ్ రోడ్స్ ఎట్లా అంటే మొత్తం ఏ ఎక్కడెక్కడ బీచ్ ఉన్నాయో అక్కడ మొత్తం ఇంకా పురుగులు ఉన్నట్టే ఉంటారు, అక్కడక్కడక్కడ అక్కడక్కడ కనిపిస్తూనే ఉంటారు, నిల్చొని ఇట్లా నిల్చుంటారు.
ఏయ్ వస్తావా అంటారు. మీరు వస్తావా అనగానే ఓ ఎగబడి ఎమ్మటే పోకండి, ఓకేనా? ఫస్ట్ వాళ్ళు ఎంత తీసుకుంటారు ఏందని ముందే మాట్లాడుకోండి. మీరు ముందు పక్కా చూసి ఓకే అనుకుంటారు. మళ్ళీ వాళ్ళని వాళ్ళని మర్చిపోయి వీడియోలు తీయకండి. వీడియోలు తీసి ఫోటోలు తీస్తుంటే నో కెమెరా నో బచ్చే బచ్చే అనుకుంటా దగ్గరకు వచ్చి గొడవలు పెట్టుకుంటారు. పటాయాలో వాకింగ్ స్ట్రీట్ ఉంటది. వాకింగ్ స్ట్రీట్ లో మీకు క్లబ్స్ ఉంటాయి, కేటీవీ బార్స్ ఉంటాయి. కేటీవీ బార్స్ అంటే ఇప్పుడు ఈ మధ్య వస్తున్నాయి కదా, నార్మల్ చైనా నుంచి వచ్చింది అనుకుంటా అవి. ఈ కేటీవీ బార్స్ లో ఏం చేస్తారంటే నువ్వు నీ నీ అందమైన గొంతుతో నువ్వు ఒక సపరేట్ గా ప్రైవేట్ రూమ్ ఇస్తారు నీకు. బాత్రూమ్ లో పాడినట్టు పాడుకోవచ్చు. నువ్వు పాడుతూ ఉంటే ఏంటంటే నీతో పాటు వాడు, నువ్వు ఒక అమ్మాయి అనుకోండి, ఒక అమ్మాయి, ఇద్దరు అమ్మాయిలు అంటే ఇద్దరు అమ్మాయిలు వాడే ఏర్పాటు చేస్తున్నాడు. వాళ్ళు నువ్వు పాడుతున్నంత సేపు వాళ్ళు డాన్స్ వేయటము, నీతో పాటు బుచ్చికి బుచ్చికిలు చేయటము అన్ని చేస్తుంటారు అనమాట. ఇంకా అది నువ్వు ఒక గంట సేపు ఉంటావో రెండు గంటల సేపు ఉంటావో దాన్ని బట్టి వాళ్ళు చార్జ్ చేసుకుంటారు. తక్కువ ఏమి ఉండదు మామ. కేటీవీ బార్స్ కొంచెం కాస్ట్లీ ఉంటాయి. నీకు గంటకు వచ్చేసి ఐదు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు ఉంటది అనమాట. కొన్ని తక్కువ ఉంటాయి, మూడు వేల రూపాయలు కూడా ఉంటాయి. కాకపోతే మీరు అది చూసి మాట్లాడుకుంటే బెస్ట్, వాళ్ళు తగ్గిస్తారు. ఫస్ట్ మాత్రం ఎప్పుడైనా చెప్తున్నా, ఎంత పెద్ద బార్లైనా ఎంత పెద్ద ఇదైనా కూడా వాడు రేట్లు ఎక్కువ చెప్తారు ఫస్ట్, చిన్న బార్ అయినా పెద్ద బార్ అయినా. దాని తర్వాత తగ్గివా తగ్గివా అంటే అప్పుడు ఈ పోరు రేట్లు తగ్గుతారు అనమాట, లేకపోతే ఎక్కువ చేస్తారు. ఇక పటాయ బీచ్ రోడ్ ఆపోజిట్ లో కొన్ని లేన్స్ ఉంటాయి మామ. మెక్డీ ఉంటుంది, మెక్డొనాల్డ్స్ ఇవన్నీ ఉంటాయి. వాటి మధ్యలో లేన్స్ ఉంటాయి. ఆ లేన్స్ లో నేను చాలా బ్యాటింగ్ చేశా. ఎన్నని కూడా అడగండి, చాలా చేశా. ఎందుకంటే అక్కడ అదేంటో నాకు కావాల్సిన స్టఫ్ మాత్రం మంచి దొరికింది, చాలా బాగున్నారు. రీసెంట్ మీ అందరికి తెలుసు, థాయిలాండ్ ట్రిప్ వేసినప్పుడు నేను ఏడుగురు ఎనిమిది ఎనిమిది మంది ఎనిమిది మంది అనుకుంటా మామగా, ఎనిమిది మందితో చేసిన. ఎనిమిది ఇంటూ మూడు వేలు అంతే, ఇరవై నాలుగు వేలు దగ్గర దగ్గర పాతిక వేలు అయిపోయినాయి అనమాట ఓన్లీ బ్యాటింగ్కి. ఇంకొకటి ఏంటంటే మీరు అక్కడికి పోయిన తర్వాత మీరు ప్యానిక్ అవ్వచ్చు, వాళ్ళని ఎట్లా అడుగుతాం వాళ్ళని ఎట్లా అడుగుతాం అని. మీరు అసలు ఆలోచించొద్దు. మసాజ్ పార్లర్లోకి పోయిరంటే ఇక్కడ పని అవుతుందా అని అడగండి డైరెక్ట్ గా, బూమ్ బూమ్ అనండి. ఒకవేళ వాళ్ళు బూమ్ బూమ్ వద్దు దొబ్బేయండి అంటే ఇమీడియట్ గా వెళ్ళిపోండి. పక్కా బూమ్ బూమ్ ఉంది అంటే మీరు ఒకటే చెప్పండి, మీకు ఓన్లీ బూమ్ బూమ్ కావాలంటే ఓన్లీ బూమ్ బూమ్ ఇంతే ఇస్తా అని చెప్పురి. ఓకే అన్నారు అనుకో ఓకే చేసేసుకోండి, లేదు అనుకో ఓకే మళ్ళీ పక్కన ఇంకో చాలా కుప్పలు తెప్పలుగా ఉంటాయి, మీరు వెళ్ళి మళ్ళీ వేరే దాంట్లో అడగండి. ఓకే, ఇంకా మసాలాలు కూడా కావాలి, మసాలాలు చేయించుకోండి మామ. ఎందుకంటే బ్యాటింగ్లే కాకుండా ఓన్లీ మసాలా చేయించుకోండి అప్పుడప్పుడు. థాయ్ మసాజ్, ఆయిల్ మసాజ్, మసాలా చేస్తారు మామ. అబ్బా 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 మెంటలు మెంటలు ఎక్కుతుంది అంతే. కొంతమంది నిల్చొని తొక్కుడు తొక్కుతారు అంతే. ఏది చపాతి పిండిని నలగొట్టిన నలగొడతారు, ఎట్ట పట్టుకుని ఇట్లా అంటారు మా సినిమాలో విలన్లు అంటారు టిక్కు టిక్కు అని అట్లా అంటారు, సెట్ అయిపోద్ది అనమాట. కోసమూయిలో మీకు ఏంటంటే మొగోళ్ళ క్లబ్స్ కూడా ఉంటాయి అనమాట. బ్యాంకాక్ లో కూడా ఉంటాయి, మీరు గూగుల్లో కొడితే వస్తాయి అనమాట. అవి అక్కడక్కడ ఉంటాయి, స్ట్రీట్స్ లో, చిన్న చిన్న స్ట్రీట్స్ లో ఉంటాయి. అంటే అందులో మొగోళ్ళు వేస్తుంటారు. ఇది అమ్మాయిలకు పనికి వస్తుంది అనుకోండి, ఎవరైనా ఫీమేల్ ఆడియన్స్ చూస్తుంటే వాళ్ళకి పనికి వస్తుంది. మీరు అబ్బాయిల దగ్గరికి పోయి వాళ్ళు మాట్లాడుకోవచ్చు అనమాట. ఏ అబ్బాయి బాగున్నావు, నాకు కావాలి నువ్వు అంటే వాడు చెప్తాడు, ఓకే నేను ఇంతకు వస్తా అని. అబ్బాయిలు కదా అని నేను ఫ్రీగా వస్తాను అనుకోకండి, ఫ్రీగా రారు, అక్కడ కూడా మీరు పైసలు పెట్టాలి. పటాయాలో మీరు హనీ మసాజ్ అని చూసి ఉంటారు మామ. Honey massage one, honey massage two ఉంటాయి. హనీ మసాజ్ వన్ వదిలేసేయండి, హనీ మసాజ్ టూకి వెళ్ళండి, చాలా బాగుంటది. ఏంటంటే మిమ్మల్ని లోపలికి తీసుకుపోతాడు బిల్డింగ్ లోపలికి. ఇక ఒక అద్దాల భవనం ఉంటది అనమాట. లోపలికి పోయి కూర్చోబెడితే ఇక అందరు అక్కడ కూర్చుంటారు. ఏది మన షాప్ లో బొమ్మలు కూర్చున్నట్టు మ్యానిక్విన్స్ ఉన్నట్టు ఉంటారు అనమాట. అందులో నువ్వు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇట్లా మొత్తం స్కాన్ చేసేది రైట్, ఇంకో ఈ అమ్మాయి కావాలి అంటే డన్, ఓకే. ఇంకా ఆ అమ్మాయిని తీసుకొని నువ్వు పైకి పో, ఇంకా నువ్వు బ్యాటింగ్ చేసుకో, లేకపోతే నువ్వు మసాజ్ చేయించుకో, అది నీ ఇష్టం. మీకు మసాజ్ పార్లర్ కనిపించిందంటే ఆల్మోస్ట్ అందులో బ్యాటింగ్ జరుగుతాయి. థాయ్ ఫ్రెండ్లీ డాట్ కామ్ అని ఈ వెబ్సైట్ ఏంటంటే కొన్ని కొన్ని ఫేక్ ప్రొఫైల్స్ కూడా ఉంటాయి, కొన్ని మంచి కూడా ఉంటాయి. నేను ఒకప్పుడు ఇది యూజ్ చేసినప్పుడు మాత్రం మొత్తం జెన్యున్ ప్రొఫైల్స్ ఉన్నాయి అనమాట. ఇందులో రిజిస్టర్ అయ్యింది, ఇదే ప్రమోషన్ కాదు, ఆయన నాకే ఓడిస్తాడు ప్రమోషన్ బొంగులో వ్యూస్ కి. ఈ థాయ్ ఫ్రెండ్లీ డాట్ కామ్ అనేది వేసుకుంటే మీకు బెనిఫిట్ మా మంచిగా అందులో చాలా మంది పరిచయం అవుతారు అమ్మాయిలు, ఓకేనా. మీరు మాట్లాడుకోవచ్చు. లైన్ అనే ఒక యాప్ ఉంటది, అది వేసుకోండి. ఎందుకంటే అక్కడ వాట్సాప్ లాగా వాళ్ళకి లైన్, వాట్సాప్ కూడా యూజ్ చేస్తారు, బట్ మెయిన్ లైన్ అనమాట. సో మీరు ఈ లైన్ యాప్ లో మీరు వాళ్ళ నెంబర్ తీసుకుని దాంతో బ్యాటింగ్ చేసుకోవచ్చు. తర్వాత మీరు లవ్ అంటే లవ్ చేసుకోవచ్చు, బ్యాటింగ్ అంటే బ్యాటింగ్ చేసుకోవచ్చు. ఏమో పుసుకన మీకు ఒక అమ్మాయి నచ్చింది, అక్కడ నేను ఆ అమ్మాయి నేను లవ్ లో దింపింది అనుకో, ముందే చెప్తున్నా వాళ్ళు ఏంటంటే కావాలని ఈ కంట్రీకి రావడానికో లేకపోతే వేరే కంట్రీకి వెళ్ళడానికో ఇట్లా కావాలని అట్లా చెప్తుంటారు, ఓకేనా. నేను లవ్ చేస్తున్నా నీ మొత్తం పైసలు గుంజడానికి. సో మీరు అయ్యే లవ్వులు గివ్వులు మాత్రం పెట్టుకోకండి మామ థాయిలాండ్ అమ్మాయిలతో. మీరు అమ్మాయిల దగ్గరికి పోయి ఆ అమ్మాయిలతో మీరు ప్రైవేట్గా ఉన్నప్పుడు ఆ టైంలో ఓకే అయ్యో ఎందుకు ఇట్లాంటి పనులు చేస్తున్నావు, పోయి కష్టపడి పని చేసుకోవచ్చు కానీ ఇట్లాంటి మాటలు మాత్రం మాట్లాడకండి. వాళ్ళు ఉండి ఒకటే అంటారు, ఏ దొబ్బేరా అయ్యా నువ్వు కావాలంటే పని చేసుకో లేకపోతే దొబ్బే అంటారు. మీరు వాళ్ళతో స్మూత్ గా మాట్లాడారు అనుకో మావ, నీట్ గా వాళ్ళకి నువ్వు నచ్చినావు అనుకో, వాళ్ళు నీకు రివర్స్ లో ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా పని కానిస్తారు. నేను ఒక్క రూపాయి కూడా ఇయ్యకుండా నేను ఒక అమ్మాయితో మసాజ్ చేయించుకున్నాను అనమాట. నేను రివర్స్ లో మసాజ్ కూడా చేసిన అనమాట. ఇంకా గ్రీన్ క్లబ్ అని, మ్యాంగో క్లబ్ అని, హష్ అని ఇంకా చాలా ఉంటాయి మా హష్ బార్స్ అని ఉంటాయి. ఓకే, అని మీరు గూగుల్లో కొడితే వస్తాయి, ఎందుకంటే మీ చుట్టుపక్కలే ఉంటాయి థాయిలాండ్. ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు బ్యాంకాక్ పోతే అక్కడ హోటల్ అడిగినా వాళ్ళు చెప్పేస్తారు మీకు ఎక్కడెక్కడ ఏం దొరుకుతాయి అని. ఓకే, మీరు ఎలాంటి టెన్షన్ పడక్కర్లేదు. మీరు ఒక షై పర్సన్ అయ్యి ఉండి అంటే మీకు కొంచెం భయం అయితే మాత్రం మీరు ఒక్కళ్ళు వెళ్ళకండి, ఇద్దరు కలిసి వెళ్ళండి, నువ్వు మీ ఫ్రెండ్ కలిసి వెళ్ళండి. మీరు ఫ్రెండ్స్ తో వెళ్తే ఏంటంటే ఇంకా ఎంజాయ్ చేయొచ్చు థాయిలాండ్ లో. ఒకడు భయపడ్డా కానీ ఇంకోటి ధైర్యంగా ఉంటాడు, వాడు ఇద్దరు కలిసి భయపడరంటే ఇంకా మీ ఇద్దరు అంతా ఎర్రి వద్దులే. కానీ గూగుల్ ట్రాన్స్లేట్ యాప్ వేసుకోండి, అందులో లాంగ్వేజెస్ డౌన్లోడ్ చేసుకోండి. డైరెక్ట్ మీరు మాట్లాడి అమ్మా రేట్ ఎంతమ్మా అని ఇట్లా పెడితే వాళ్ళకి అది థాయ్లో వచ్చేస్తుంది. ఓకేనా, వాళ్ళు అర్థం చేసుకుంటారు. లేదు మీకు లైట్ ఇంగ్లీష్ వచ్చు అంటే how much is the price అంటే వాళ్ళకి మాక్సిమం థాయ్ అమ్మాయిలకి ఇంగ్లీష్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఫుకెట్. ఫుకెట్ లో రష్యన్స్ ఎక్కువ మంది ఉంటారు, చాలా బాగుంటది. ఫుకెట్ లో ఉన్న ఫారినర్స్ ఇంకెక్కడ ఉండరు, చాలా బాగుంటారు. మన ఇండియన్స్ తక్కువ ఉంటారు. మీరు అక్కడికి వెళ్తే ఏంటంటే కొంచెం యూరోపియన్ వైబ్స్, ఫ్రెంచ్ వైబ్స్ ఉంటాయి. ఆ మీరు అక్కడ రష్యన్ అమ్మాయిలతో బ్యాటింగ్ చేసుకోవాలి, లేకపోతే చైనీస్ అమ్మాయిలతో బ్యాటింగ్ చేసుకోవాలి, లేకపోతే ఇంకెవరో అమ్మాయిలతో బ్యాటింగ్ చేసుకోవాలి థాయిలాండ్ వాళ్ళు కాకుండా అనుకుంటే మీకు వచ్చేసి పదివేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు అవుతుంది మామ. వాళ్ళు ఎక్కడ ఉంటారంటే మీకు డిస్కోథెక్స్ లో ఉంటారు. డిస్కో క్లబ్స్ అని కొడితే మీకు అక్కడ వస్తాయి. నియరెస్ట్ డిస్కో క్లబ్స్ ఏ వాకింగ్ స్ట్రీట్ లో అయినా ఉంటాయి. డిస్కోథెక్స్ ఉంటాయి, డిస్కో క్లబ్స్ ఉంటాయి, కేటీవీ బార్స్ ఉంటాయి. వీళ్ళలో ఇక్కడ ఉంటాయి అనమాట. పింగ్ పాంగ్ షోస్ అని, ఆల్కజర్ షోస్ అని, ఇంకో ఇంకా చాలా ఉంటాయి. మీరు అక్కడ పోయిన తర్వాత మీకు ఏమైనా చిన్న డౌట్ ఉంటే నా ఇక్కడ ఇన్స్టాగ్రామ్ లో పింగ్ చేయండి. నేను ఇట్లా ప్రాబ్లం ఉంది అంటే నా వాట్సాప్ నెంబర్, నా వియత్నాం నెంబర్ ఉంది వాట్సాప్ the, దానికి మీరు మెసేజ్ చేయండి. నేను ఇప్పుడు ఈ డిస్క్రిప్షన్ లో పెడతాను నా నెంబర్. దానికి మీరు ఏ డౌట్ ఉన్నా కానీ వాట్సాప్ చేయండి. ఎప్పుడైనా పోతే ఇట్లా పోవాలనుకుంటున్న ప్లాన్ ఏంటి అని అడిగితే మీకు క్లియర్ ఐటనరీ కూడా నేను ఇస్తాను. మీకు ఏ చిన్న ప్రాబ్లం ఉండదు, టెన్షన్ తీసుకోకండి, మంచిగా వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. మళ్ళీ కొంతమంది అమ్మాయిలు ఉంటారు గౌడికి ఏది ఉన్నట్టు ఇంత ఉంటారు, వాళ్ళని మాత్రం అసలు వద్దు మామ. ఎందుకంటే వాళ్ళు రూమ్కి వచ్చిన తర్వాత కొంచెం రచ్చరచ్చ చేసిన వాళ్ళు కూడా ఉంటారు. ఇంకోటి టిండర్ బంబుల్ని నమ్మకండి థాయిలాండ్ లో, ఎందుకంటే అక్కడ ఫేస్ మొత్తం మార్ఫింగ్ చేసి పెడతారు. మీరు ఆ టెంప్ట్ అయిపోయి రమ్మంటారు, వచ్చిన తర్వాత చూస్తేనేమో అక్కడ డకోటా వెళ్తది, లేకపోతే లేడీ బాయ్ వెళ్తది. హాయ్ లేడీ బాయ్ అంటే వాము నాకు తల్లి నువ్వు పో అంటే వద్దులే, నాకు నువ్వు నన్ను తీసుకొచ్చినావు కదా నాకు పైసలు, నాకు మూడు వేలు నాలుగు వేలు అని సాగు చెప్తారు. అసలు బెటర్ ఏంటంటే మీరు ఉత్తమమైన పని ఏంటంటే మసాజ్ పార్లర్కి వెళ్ళి అక్కడ మాత్రమే ఏదైనా చేసుకోవడం బెటర్. చలో మళ్ళా రేపు నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మామా. నేను బాలి డీటెయిల్స్ తో వస్తున్నాను, రెడీ ఉండండి. బాలీలో ఏం చేయాలి ఏం చేయొద్దు అనే ఇన్ఫర్మేషన్ తో వస్తున్నా. Until then zombie signing off, bye bye.